హాయ్ అండి, welcome to home food channel. అందరికీ నమస్కారం. ఈరోజు చూపించే ఐదు రకాల ప్రసాదాలండి. చాలా ఈజీగా సింపుల్గా బిగినర్స్ కూడా చేసేస్తారు. ఇప్పుడు వరలక్ష్మి వ్రతం, వినాయక చవితి వస్తున్నాయి కదండి. ఇక్కడ నుంచి అన్ని పూజలు కూడా కదా. ఈ వరలక్ష్మి వ్రతానికి సింపుల్గా నేను ఐదు రకాల ప్రసాదాలన్నా చూపిస్తున్నానండి. ఇది ఎలా చేసుకోవాలో ఒకసారి చూసేద్దాం పదండి. ఫస్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని పాలు వేసుకోవాలి. పాలు వేసుకున్న తర్వాత మనం బియ్యం కడుక్కుని పక్కన పెట్టుకున్నాయి. పాలు పొంగొచ్చిన తర్వాత బియ్యం అన్నది అందులో వేసుకుని ఒక ఉడుకు ఉడికిన తర్వాత నేను ఐదు నిమిషాల ముందే బియ్యం కడిగే ముందే సగ్గు బియ్యం కూడా నానబెట్టుకున్నానండి. సగ్గు బియ్యం కూడా వేసుకుని బాగా ఉడికించుకోవాలి. అంతలోకి పరవాన్నం ఉడికే టైంలో మనం నైటే నేను మినపప్పు నానబెట్టుకున్నాను. మినపప్పు వాష్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నానండి. ఇందులోనే మిక్సీలో వేసేసుకుని మిక్సీ పెట్టేసుకుని వచ్చానండి. మీరు గ్రైండర్ కావాలంటే గ్రైండర్లో కూడా వేసుకోవచ్చండి. చక్కగా నేను మిక్సీ పట్టుకుని రాబోకి పరమాన్నం అన్నది ఉడికిందండి. చక్కగాని ఇందులో బెల్లం వేసుకుని బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ సెకండ్ రెసిపీ వచ్చేసేసి గారెలండి. అప్పుడు గారెలకి పిండి రుబ్బుకున్నాను కదా, సాల్ట్ కూడా వేసుకుని బాగా కలుపుకుని పక్కన పెట్టుకుంటే గారెలు అనేవి చాలా స్మూత్గా వస్తాయండి. నెక్స్ట్ స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని ఆయిల్ ఇటెక్కిందో లేదో చూసుకుని మనం గారెల పిండి అన్నది గారెలు పిండి తీసుకుని వాటర్ తడుపుకుంటా పిండిని తీసుకుని ఇలా చిన్న చిన్న గారెల్లా వేసుకుంటే మన గారెలు కూడా రెడీ అయ్యండి. చాలామందికి చేత్తో వేయడం రాకపోతే పాలు కవర్తో కూడా గారెలు అనేవి వేయచ్చు. కొంతమంది ఆకుతో కూడా వేస్తారండి. నాకు ఇలా వచ్చు కాబట్టి నేను ఇలా వేస్తున్నాను. సెకండ్ రెసిపీ కూడా గారెలు అనేవి కంప్లీట్ అయిపోయిందండి. థర్డ్ రెసిపీ వచ్చేసి రవ కేసరి అండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని నెయ్యి వేసుకుని జీడిపప్పులు వేయించుకుని కొన్ని జీడిపప్పులు నెయ్యి అన్నది పరమాన్నంలో వేసుకోవాలండి. అందులో కొంచెం నెయ్యి వండించుకుని జీడిపప్పులు వేయించుకున్న తర్వాత రవ్వ కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఇవన్నీ ఒకసారే చేస్తున్నాను కాబట్టి మీకు అలా చూపిస్తున్నాను నేను. బాగా వేయించుకున్న తర్వాత రవ్వ అన్నది ఇప్పుడు ఇందులో పాలు వేసుకోవాలి. మీకు పాలు అంటే ఇంట్రెస్ట్ లేదన్న వాళ్ళు వాటర్ కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ పాలు కూడా నేను వేసుకుని రవ్వ అన్నది పాలతో ఉడికిస్తున్నానండి. ఇప్పుడు బాగా ఉడికిన తర్వాత ఇందులో పంచదార కూడా వేసుకుని దగ్గరుండి కలుపుకుంటూ ఉండాలండి. ఈ రవ్వ కేసరి అన్నది చాలా టేస్టీగా కూడా ఉంటుందండి. బాగా కలిపేసుకున్న తర్వాత అప్పుడు స్టవ్ బంద్ చేసేసుకోవాలి. ఇక్కడితో నేను పరవన్నం, గారెలు, ప్రసాదం మూడు రెసిపీస్ అన్నాయి వండానండి. చూసారే, ఇక్కడ చక్కగా ఈ మూడు కూడా పక్కన పెట్టేసుకున్నాను. నాలుగో రెసిపీ వచ్చేసేసి సేమియా అండి. నేను బూర్లు, గారెలు ఉన్న రెసిపీస్ అన్నీ నేను ఆ ముందే అప్లోడ్ చేసాను.
ముందు ఇయర్ అప్లోడ్ చేశానండి. ఎవరికైనా కావాలంటే ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. అందులో మనకి గారెలు, బొబ్బట్లు, పులిహోర అన్నీ కూడా ఉంటాయి. మీకు ఎవరన్నా ఇంకా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూసేయండి. ఇప్పుడు నాలుగో రెసిపీకి వచ్చేసి సేమియా అండి. స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని నెయ్యి వేసుకుని జీడిపప్పు కూడా వేయించుకుని పక్కన తీసుకోవాలి. సేమియా కూడా వేయించేసుకుని పక్కన తీసుకోవాలండి. ఇందులోనే ఒక గ్లాస్ వాటర్ వేసుకొని సగ్గుబియ్యం నానబెట్టుకున్న సగ్గుబియ్యం అన్నది అందులో వేసేసుకోవాలి. ఇందులో పాలు వేసేసుకోవచ్చండి డైరెక్ట్గా. మన సగ్గుబియ్యం అన్నది పెద్దవి కాబట్టి ఉడకనాక కొంచెం టైం పడుతుందని కొంచెం వాటర్ వేసి ఉడికించేసానండి. ఇందులో సేమియా కూడా వేసేసుకొని ఇప్పుడు పాలు కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలిపేసుకోవాలండి. చాలా ఈజీ సింపుల్ అయిన రెసిపీస్ అండి ఇవి. చూసారా, సేమియా అన్న చక్కగా ఉడుకుతుంది. చాలామందికి సేమియా కరెక్ట్గా వండకపోతే సేమియా పాలు ఇరిగిపోతాయని భయం వేస్తుంది. ఏం భయపడక్కర్లేదు. చక్కగా ఇలా పాలు వేసేసుకొని సేమియా ఉడికిన తర్వాత ఇలాచీ కూడా వేసేసుకోవచ్చండి. చాలామందికి బిగినర్స్కి సేమియా ఉడికిందో లేదో తెలియదు కాబట్టి చూడండి, ఇక్కడ సేమియా అన్నది ఒక పలుకు తీసుకుని చక్కగా చేతిలా అంటే సేమియా అన్నది చక్కగా ఉడికిపోయిందండి. ఇందులోని ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇలాచీ కూడా వేసేసుకున్న తర్వాత పంచదార కూడా వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుని మన జీడిపప్పు కూడా వేసేసుకుంటే సేమియా అన్నది రెడీ అండి. నాలుగో రెసిపీ కూడా మనకి రెడీ అయిపోయింది. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఐదో రెసిపీ అమ్మవారికి ఎంతో ఇష్టమైన రెసిపీ అండి, పులిహోర అండి. ఇక్కడ నేను నిమ్మకాయ పులిహోర చూపిస్తున్నాను. నిరుడు నేను చింత చింతపండు పులిహోర చూపించాను. ఎవరైనా చూడకపోతే ఒకసారి వెళ్ళి చూడండి. ఇప్పుడు చక్కగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకుని ఆయిల్ వేసుకుని పల్లీలు వేసుకోవాలి. వేయించుకున్న తర్వాత ఇందులోనే జీడిపప్పు కూడా వేసుకుని ఇందులో అల్లం కూడా వేసుకుని చక్కగా ఇవి కూడా ఒకసారి బాగా వేగిన తర్వాత ఆవాలు వేసుకోవాలండి. శనగపప్పు, జీలకర్ర వేసుకుని కరివేపాకు కూడా వేసుకుని ఎండుమిర్చి, పచ్చిమిర్చి కూడా వేసుకోవాలండి. వేసుకుని బాగా వేయించుకోవాలండి. కోపు ఎంత బాగా వేయించుకుంటే అంత టే టేస్టీగా ఉంటుందండి. చూసారా, ఇది బాగా వేగే టైంలోనే ఇప్పుడు చిటికెడంత పసుపు వేసుకుని ఒకసారి బాగా వేయించుకుని ఇందులో ఒక స్పూన్, నేను కరెక్ట్గా హాఫ్ స్పూన్ వేసానండి. ఇక్కడ ఒక స్పూన్ కూడా పూర్తిగా వేయలేదు, హాఫ్ స్పూన్ వేసాను, కరెక్ట్గా సరిపోయిందండి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకుని కలుపుకుని స్టవ్ అన్నది బంద్ చేసేసుకోవాలి. స్టవ్ బంద్ చేసుకున్న తర్వాత అన్నం వేసుకుని ఆ తర్వాత నిమ్మరసం వేసుకుని కలుపుకోవాలండి. ముందు నిమ్మ కోపు చల్లారకుండా వేసుకుంటే చేదు వచ్చేస్తుందండి. నిమ్మకాయ పులిహోర కూడా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to Om food channel.